స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతుండటంతో గ్రామీణ ప్రాంతాలలో ఆయా రాజకీయ పార్టీల కార్యకర్తల మధ్య ఘర్షణలు రోజురోజుకు తీవ్రస్థాయిలో పెరుగుతున్నాయి. నాగర్ కర్నూలు మండలం పరిధిలోని నల్లవెల్లి గ్రామంలో గత రెండు రోజుల క్రితం బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగి అందులో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త రవీందర్ రెడ్డి గాయాల పాలయ్యారు. ఉదయం జిల్లాలోని బిజినపల్లి మండల పరిధిలో గల వెల్గొండ గ్రామంలో అదే తరహాలో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య ఘర్షణ చోటు చేసుకోగా అది కాస్త ఒకరిపై ఒకరు దాడి చేసుకునే వరకు వెళ్ళింది. ఈ ఘర్షణలో బీఆర్ఎస్ పార్టీ నాయకుడు జంగయ్య యాదవ్ గాయాల పాలయ్యారు. నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి ఆసుపత్రికి చేరుకుని జంగయ్యను, రవీందర్ రెడ్డిలను ఆయన పరామర్శించి ధైర్యం కల్పిస్తూ వారి ఆరోగ్య పరిస్థితులపై రిపోర్టులను పరిశీలించి వారికి మెరుగైన వైద్యం అందించాలని వైద్యాధికారులకు సూచించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల్లో ఆయా గ్రామాలకు సంబంధించిన ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే ఆ గ్రామంలోని అన్ని రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు కూర్చొని సామరస్యంగా చర్చించుకొని ఆయా సమస్యలను పరిష్కరించుకోవాలి గాని ఇలా దాడులు చేయడం ఏమిటని ఆయన నిలదీశారు. బీఆర్ఎస్ పార్టీని రాజకీయంగా ఎదుర్కోలేక తమ పార్టీ కార్యకర్తలపై అమానుషమైన దాడులు చేయడం సరైన పద్ధతి కాదని, దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కోవాలని ఆయన హెచ్చరించారు. బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి ఏమిటో, కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలేమిటో ప్రజలందరికీ తెలుసునని, చేతనైతే గ్రామాలలో అభివృద్ధి చేసి ప్రజలకు చూపించి మెప్పు పొందాలి కానీ ఇలా దాడులు చేయడం కాదని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఇకపై బీఆర్ఎస్ పార్టీ నాయకులపై, కార్యకర్తలపై దాడులకు పాల్పడితే సహించేది లేదని ఆయన హెచ్చరిస్తూ ఆయా గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపై ఈ దాడులకు పాల్పడిన వారిని పోలీస్ అధికారులు వెంటనే అరెస్టు చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. అనంతరం ఈ మధ్యకాలంలో నియోజకవర్గంలోని వివిధ గ్రామాలలో వివిధ అనారోగ్యాలతో ప్రమాదవశాత్తుగా మృతి చెందిన మరియు గాయపడిన పార్టీ కార్యకర్తల గ్రామాలకు వెళ్లి వారి వారి కుటుంబాలను పరామర్శిస్తూ వారికి మనోధైర్యాన్ని కల్పించారు.
అవును సార్, చీమ వచ్చిందని చెప్పేసి చీమ వచ్చింది, బ్రషింగ్ చేస్తుంటే చీమ వచ్చింది.
ముత్యాల పేరు ఏం పేరు ఉండే? అదే ఎంగేజ్ వస్తుంది, జనరల్ కేసు ఉంటే ఎంగేజ్ వస్తుంది.
ఎవరు ఒక్కడే పోయిండు. ముందు రోజు మన మీటింగ్ అయింది, ఆ రోజు వెళ్ళాడంట పొలం కాడికి. మరుసటి రోజు పోయిండు. వీడు పోతుంటే చూసి వెనక పోయిండు. తండ్రి కొడుకు ఇద్దరు, తండ్రి కొడుకులు.
సోలో ఉన్నారు, ఒక్కడే ఉన్నారు. ఒక్కడే ఉన్నారు.
కానీ మామూలుగా ఈయన వన్న పని
ఈరోజు మార్నింగ్ సార్.
పైన ఈరోజు.
Physical sir.
మాట్లాడుతున్నాడు. అయితే మాట్లాడుతూ ఏం రానా అంటే నువ్వు అంటే అరే ఆయన పైన ఆయనకి ఏం నువ్వు చేస్తున్నా దాని ఏముంది అని నేను అన్నాను. అన్నప్పుడు వాడు ఎంత యాప్ కట్టింది అట్లా ఉన్నాడు. వాళ్ళ సొంత పాలేలే పాలేలే ఆయనే వాళ్ళ అన్నదమ్ములు.